వెంకయ్య స్వామి పుట్టి పెరిగిన ఊరు, ఆయన ఇల్లు, వాళ్ళ వారసులని ఎప్పుడైనా చూసారా? ఇప్పుడైతే అక్కడికే వెళ్ళబోతున్నాం. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు అనే గ్రామంలో ఒక రైతు కుటుంబంలో వెంకయ్య స్వామి జన్మించారు. మనిషిగా పుట్టినా కూడా మహిమల వల్ల షిరిడీ సాయిబాబాని ఎలాగ దేవుడుగా పూజిస్తామో నెల్లూరు జిల్లా వాళ్ళు గొలగమూడి వెంకయ్య స్వామిని కూడా అలాగే పూజిస్తారు. నెల్లూరుకు కూతవేటు దూరంలో ఉన్న గొలగమూడిలో వెంకయ్య స్వామి పూజలు అందుకుంటున్నారు. బ్రహ్మంగారు భవిష్యత్తుని ముందే కాలజ్ఞాన రూపంలో చెప్పినట్టు చాలా మందికి వారికి జరగబోయే విషయాలు ముందుగానే వెంకయ్య స్వామి చెప్పేవారట. ఆయన వారసులుగా పుట్టినందుకు వారి కుటుంబ సభ్యులంతా చాలా అదృష్టంగా భావిస్తూ ఆనందపడ్డారు. చూశారు కదా, ఇదే ఆయన పుట్టి పెరిగిన ఊరు, ఆయన నివసించిన ఇల్లు, వారి కుటుంబ సభ్యులు. ఈ విలువైన సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో చేయండి. వెంకయ్య స్వామి పుట్టి పెరిగిన ఊరు, ఆయన ఇల్లు, వాళ్ళ వారసులని ఎప్పుడైనా చూసారా? ఇప్పుడైతే అక్కడికే వెళ్ళబోతున్నాం. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు అనే గ్రామంలో ఒక రైతు కుటుంబంలో వెంకయ్య స్వామి జన్మించారు. మనిషిగా పుట్టినా కూడా మహిమల వల్ల షిరిడీ సాయిబాబాని ఎలాగ దేవుడుగా పూజిస్తామో నెల్లూరు జిల్లా వాళ్ళు గొలగమూడి వెంకయ్య స్వామిని కూడా అలాగే పూజిస్తారు. నెల్లూరుకు కూతవేటు దూరంలో ఉన్న గొలగమూడిలో వెంకయ్య స్వామి పూజలు అందుకుంటున్నారు. బ్రహ్మంగారు భవిష్యత్తుని ముందే కాలజ్ఞాన రూపంలో చెప్పినట్టు చాలా మందికి వారికి జరగబోయే విషయాలు ముందుగానే వెంకయ్య స్వామి చెప్పేవారట. ఆయన వారసులుగా పుట్టినందుకు వారి కుటుంబ సభ్యులంతా చాలా అదృష్టంగా భావిస్తూ ఆనందపడ్డారు. చూశారు కదా, ఇదే ఆయన పుట్టి పెరిగిన ఊరు, ఆయన నివసించిన ఇల్లు, వారి కుటుంబ సభ్యులు. ఈ విలువైన సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో చేయండి.